ప్రజలకు అత్యుత్తమ సేవలు అందించడం ద్వారా ఉద్యోగులు వారి మన్ననలు పొందవచ్చు అని తెలుగుదేశం పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పేర్కొన్నారు. నియోజకవర్గ పరిధిలోని తాళ్లూరు మండలం తూర్పు గంగవరంలో సెబ్ ఎస్ఐగా ఉద్యోగ విరమణ చేసిన సోమ ఆంజనేయులు అభినందన సభలో డాక్టర్ లక్ష్మి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. తాళ్లూరు ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు, మండల టీడీపీ నాయకులు కుమ్మిత ఓబుల్రెడ్డి, సేగం కొండారెడ్డి, వల్లభనేని సుబ్బయ్య, మేడగం వెంకటేశ్వరరెడ్డి, షేక్ మీరా మొహిద్దీన్, కాళేశ తదితరులు సభలో పాల్గొన్నారు. ఎస్ఐ ఆంజనేయులు దంపతులను శాలువా పూలమాలతో ఘనంగా సత్కరించారు.
వృత్తి అంటేనే ప్రజాసేవ. అలా ప్రజాసేవలో సుదీర్ఘమైన ముప్పై మూడేళ్ల సర్వీస్ చేసుకొని ఇవాళ పదవి విరమణ చేస్తున్న ఆంజనేయులు గారికి నా ప్రత్యేకమైన శుభాకాంక్షలు. ప్రజల్ని, ప్రజల హక్కుల్ని పరిరక్షిస్తూ అట్లాగే సమాజానికి సేవ చేయటం అనేది చాలా గొప్ప విషయం. ఆ వృత్తిలో ఎంతో నిబద్ధతో, నిజాయితీతో ఆయన ఉన్నారు. ఇక్కడ పెద్దలు కూడా ఆయన గురించి చాలా విషయాలు చెప్పారు. ఇలాంటి వారిని మనమందరం స్ఫూర్తిగా తీసుకోవాలి. ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం వల్ల ప్రజలు, యువత అందరూ సమాజం పట్ల, ప్రజాసేవ పట్ల అవగాహన పెంచుకుంటారని నేను నమ్ముతున్నాను. తర్వాత హెడ్ కానిస్టేబుల్గా ప్రమోషన్ పొంది ఆ తర్వాత ఎస్ఐగా వర్క్ చేస్తూ ఇన్ఛార్జ్ చక్కగా నిర్వహించారు. మీరు ఇప్పుడు రిటైర్ అయ్యాక ఎప్పుడు ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని ఆశిస్తున్నాము. ఒక్కసారి పేరు పేరున ధన్యవాదాలు.
Like, share, subscribe, and get notification.